నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ. ysrcongress పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు మార్కాపురం పట్టణంలోని పాత బస్టాండ్ సెంటర్లో వైభవంగా నిర్వహించారు. మార్కాపురం ysrcongress పార్టీ ఇన్ఛార్జి గిద్దలూరు ఎమ్మెల్యే అన్నా రాంబాబు కార్యక్రమంలో పాల్గొని ముందుగా వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు శుభాకాంక్షలు తెలిపారు. ysrcongress పార్టీ ఆవిర్భవించిన తర్వాత అనేక పోరాటాలు చేసి ప్రజా ఉద్యమాలతోటి ప్రజల యొక్క మనసు చూరగొని గత నాలుగు సంవత్సరాల పది నెలలుగా రాష్ట్రంలో అధికారంలో ఉందని, అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు చేపట్టి జగన్మోహన్ రెడ్డి ప్రజల గుండెల్లో కొలువై ఉన్నారని సందర్భంగా ఆయన తెలిపారు. వచ్చే ఎన్నికల్లో కూడా మరోసారి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
ysrcongress పార్టీ పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకొని పద్నాలుగవ వసంతంలో అడుగిట్టినటువంటి ఈ శుభ సందర్భంగా ysrcongress పార్టీ శ్రేణులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాను. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మన పార్టీ అధ్యక్షుల వారైనటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు సంవత్సరాల క్రితం ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు మంచి పరిపాలన అందించాలి, తన తండ్రి గారైనటువంటి కీర్తిశేషులు దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలతో ఈ పార్టీని ముందుకు నడిపించాలి, వారి అభివృద్ధి, ప్రజల సంక్షేమం ఏ రీతికైతే వారు ఆకాంక్షించారో అదే ఆకాంక్షలతోటి అంతకన్నా మిన్నగా ప్రజలకు సేవను అందించాలనేటువంటి ఒక లక్ష్యంతో ఈ పార్టీని ఏర్పాటు చేయడం, దాన్ని అనతి కాలంలోనే ప్రజల ఆశీస్సులతోటి, నాయకుల కార్యకర్తల సహకారంతో ముందుకు తీసుకుని వెళ్ళి గత నాలుగు సంవత్సరాల తొమ్మిది మాసాలుగా అల్లుపెరగని నాయకుడుగా చెప్పిన మాటకు కట్టుబడి ఈరోజు పరిపాలన అందిస్తున్న విషయం అందరం కూడా గమనించాలా. ఎందుకంటే ఈరోజు చెప్పినటువంటి మాటను నిలబెట్టుకునేటువంటి రోజులు కాదు ఇవి. కానీ మన నాయకుడు నూటికి నూరు శాతం నిలబెట్టుకున్నాడు. నూటికి నూరు శాతం నిలబెట్టుకొని చెప్పి మేనిఫెస్టోలో చెప్పినటువంటి అన్నీ కూడా ఆ మేనిఫెస్టోలో చెప్పినవే కాకుండా మిగిలినవి కూడా చేసినటువంటి ఘనత మన పార్టీది, మన నాయకుడిది. ఈ సందర్భంగా వారికి ఈ ప్రజాసేవ ఇంత అద్భుతంగా, అలాగే మనకు పార్టీకి ఓటు వేసినా వేయకపోయినా కూడా పక్కన పెట్టి అర్హతనే ప్రామాణికంగా తీసుకొని ఇంత అద్భుతమైనటువంటి ఈ పరిపాలన అందించినందుకు వారికి గిద్దలూరు నియోజకవర్గ ysrcongress పార్టీ పక్షాన వారికి ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాను. అలాగే రాబోయే రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలందరూ కూడా ఆశీర్వాదాలు ఇచ్చి ysrcongress పార్టీని రెండో పర్యాయం పరిపాలనలోకి తీసుకొని ఇంకా మంచి మంచి ప్రజా సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలకు అందేలాగా రాష్ట్ర అభివృద్ధిని వారు ముందుకు తీసుకెళ్లేలాగా వారి ప్రజలందరి యొక్క ఆశీస్సులు ఇవ్వమని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకొని పద్నాలుగో సంవత్సరంలోకి ysrcongress పార్టీ ఆవిర్భావం చేసిన జరిగిన సందర్భంగా అందరికీ కూడా అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you for watching Agni News.